అమూల్య విశ్వకు పెళ్లి చేస్తూ రామరాజుకి దొరికిపోయిన శ్రీవల్లిని గెంటేసిన చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు అమూల్య విశ్వకు పెళ్లి చేయడం ఏంటి? మరి రామరాజుకి ఎలా దొరికిపోయింది శ్రీవల్లి? మరి శ్రీవల్లిని చందు బయటకు గెంటేయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా రామరాజు ఏదొకటి చేసి ఇంకా రామరాజు నోటితోనే జాబుకి వెళ్ళొద్దు అన్న ఉద్దేశంతో మామయ్య గారు ఒప్పుకుంటే వెంటనే జాబుకి వెళ్తాను అని చెప్తుంది. ఎందుకంటే కోడళ్ళు ఉద్యోగం చేయడం రామరాజుకి ఇష్టం లేదు కదా. ఎందుకంటే ప్రేమను ఉద్యోగం చేయొద్దు అని చెప్పాడు కదా, వల్లీని కూడా అలానే అంటాడు అన్న ఉద్దేశంతో అనేసరికి రామరాజు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గొంతులోని ముద్ద గొంతులోనే ఇరుక్కుపోతుంది. అచ్చిబాబో, ఇదేంటి మామయ్య గారు ఎంత ఈజీగా ఒప్పేసుకున్నారు? మామయ్య గారు మీకు కోడళ్ళు జాబ్ చేయడం అంటే అని చెప్పాను కానీ ఎందుకు ఇష్టం లేదమ్మా, నాకు ఇష్టమే అంటే ప్రేమను ట్యూషను అని చెప్పాను కానీ ప్రేమ చదువుతుంది, పైగా తనకు జాబ్ చేయొద్దు అని చెప్పడానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నిన్ను జాబ్ చేయొద్దని నేను చెప్పలేను, నర్మద చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, మీ అత్తగారు ఇంటిల్లిని నేను సర్దుకుంటాను, ఇంటిల్లి పాదికి నేను ఏం కావాలన్నా నేను చూసుకుంటాను అంటూ మీ అత్తగారు చెప్తుంది కదా, మరి నీకు బాధేముంది? చక్కగా నువ్వు జాబ్కెళ్ళు, హ్యాపీగా జాబ్ చేసుకో, ఉదయాన్నే మీ అత్తగారు వండి పెట్టింది తీసుకుని వెళ్ళి చక్కగా జాబ్ చేసుకోండి అని చెప్పనేసరికి సర్టిఫికెట్స్ తీసుకురమ్మనగానే ఇంకా వీళ్ళిద్దరినీ ఐస్ ముక్కల మీద నిలబెట్టి మరీ మామూలుగా కాదు టార్చర్ చూపిస్తుంది. ఎందుకంటే అబద్ధాల మీద అబద్ధాలు చెప్పింది భాగ్యం ఆనందరావే కదా, అందుకని ఐసు పెద్ద ఐసు తీసుకొచ్చి దాని మీద నిలబెట్టి మీ వల్లే నా బ్రతుకు ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలా ఉంది, ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి, మీరేమో ఏ 7వ తరగతో 10వ తరగతో చదివాను అంటే సరిపోయేది, ఎంఏ ఇంగ్లీషు అని చెప్పావు, ఇప్పుడు సర్టిఫికెట్స్ తెమ్మని చెప్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకురావాలి అనగాని ఓసి పిచ్చిమొద్దు, మీ అమ్మకు చాలా చావు తెలివితేటలున్నాయి, నేను ఏదొకటి చేసి ఆ సర్టిఫికెట్స్ విషయం నేను చేస్తాను కదా, నువ్వెందుకు దానికి అంత టెన్షన్ పడిపోతున్నావు? కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇద్దరిని మాత్రం వదిలిపెట్టద్దు, నిన్ను ఇంత ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఐస్ మీద నిలబెట్టిన వాళ్ళని ఎలా వదిలేస్తాననుకుంటున్నావు, అస్సలు వదిలేయొద్దు అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే విశ్వక్కు అలాగే భద్రావతి వాళ్ళు వస్తారు. ఇదేంటి వీళ్ళు ఇప్పుడు వస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి హాయ్ వల్లి అని చెప్పాను కానీ నమస్కారం అండి అని చెప్పనేసరికి నేను నీకు అప్పగించిన పని చాలా ఈజీగానే పూర్తి చేసేసావే, పూర్తిగా అమూల్య విశ్వక్ ప్రేమలో పడిపోయింది, విశ్వక్ కోసం అబద్ధాలు కూడా చెప్తుందంట కదా, అది ఆ విషయం మీకెలా తెలుసు అనగానే, నాకెందుకు తెలుస్తుంది, విశ్వక్కే చెప్పిందంట. చీర విషయంలో ఇంట్లో దొరికిపోతే ఏదో అబద్ధం చెప్పి మేనేజ్ చేశాను అని చెప్పింది, నువ్వు హెల్ప్ చేసావని కూడా చెప్పిందంట అని చెప్పాను. కానీ ఇప్పుడు మీరు అనుకున్నది ఓకే కదా, ఇంకా 10 లక్షల విషయం ఏమీ కాదు కదా అనగానే, నువ్వు మరొక పని చేస్తే నీకు మరొక 10 లక్షలు ఇస్తాను అని చెప్పనేసరికి, ఏంటి మరొక 10 లక్షలు ఇస్తారా అని చెప్పాను. కానీ అవును 10 లక్షలు ఇస్తాను, అదే కాదు నువ్వు నగలు లేవు, గిల్ట్ నగలు వేసుకుని ఆ ఇంట్లో ఉంటున్నావు కదా, నీకు నగలు కూడా చేయించి నేనే ఇస్తాను, కానీ నేను చెప్పిన పని చెయ్యాలి అనగానే, ఇవ్వండి ఇవ్వండి అనగానే, నువ్వుండమ్మా, ఇంతకీ ఏంటా పని అని చెప్పాను. కానీ ఏముంది, విశ్వక్కే అమూల్యకు పెళ్లి చేయాలి అనగానే, ప్రేమ అంటే ఓకే కానీ పెళ్ళి ఏంటండి బాబు, పెళ్లి చేశానన్న విషయం తెలిస్తే ఇంకా మామయ్య గారు నా ప్రాణాలు తీసేస్తారు, నా కాపురం చెడిపోకుండా ఉండడం కోసం మీ దగ్గర 10 లక్షలు తీసుకున్నాను, కానీ ఇప్పుడు నా కాపురానికే కాదు నాకు ఆ ఇంట్లో స్థానం లేకుండానే చేసేటట్టు ఉన్నారే, ఇప్పుడు నన్ను పెళ్లి చేయమని అంటున్నారు, మిమ్మల్ని అమూల్యనే విశ్వకు తీసుకెళ్లి పెళ్లి చేసుకుని రమ్మనండి, ఇంకా ఇబ్బంది ఏముంటుంది అనగానే దానికి అమూల్య ఖచ్చితంగా ఒప్పుకోదు. ఇంట్లో వాళ్ళ సపోర్టు ఎవరొకళ్ళ సపోర్టు ఉండాలి, నీ సపోర్టు గనక ఉంటే ఖచ్చితంగా అమూల్య పెళ్లికి ఒప్పుకుంటుంది అని చెప్పనేసరికి, నా వల్ల కాదండి అనగానే, ఏంటి భాగ్యం ఎంతవరకు వచ్చాక నీ కూతురు వద్దంటుంది, నీ కూతురికి బంగారం నగలు అవసరం లేదా, ఆ ఇంట్లో గిల్ట్ నగలు పెట్టుకుని ఎన్ని రోజులు మేనేజ్ చేస్తుంది, మా ప్రేమ అసలే ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం, ఆ నర్మద ఆవలించకుండానే పేగులు లెక్కెట్టే రకం, నీ కూతురు దగ్గర ఉన్నవి గిల్ట్ నగలు అన్న విషయం తెలిస్తే మీ బండారం మొత్తం బయటపడిపోతుంది, మీకు ఎలాంటి ఆస్తి లేదన్న విషయం తెలిస్తే రామరాజు తననికి నమ్మక ద్రోహం చేశారని మిమ్మల్ని ఇంట్లోంచి బయటకు గెంటేసినా గెంటేస్తాడు, అందుకే నీ కూతురికి నగలు చేయిస్తాను అని చెప్తున్నాను, మరి నీ కూతురు వినిపించుకోవట్లేదు, సరే మీ ఇష్టం, మీరు నీ కూతురు కనుక ఒప్పుకుందనుకో వాళ్ళిద్దరి పెళ్లిలోనే నేను నగలు చేయించేసి ఇస్తాను, వాళ్ళిద్దరి పెళ్లిలోనే నీ కూతురు చక్కగా 7 వారాల నగలు వేసుకుని తిరగొచ్చు అని చెప్పనేసరికి, అమ్ముడు అమ్ముడు ఒప్పుకో అమ్ముడు, ఆ నగలు మేము ఎప్పటికీ చేయించలేము, గిల్ట్ నగలు పెట్టుకుని ఎన్ని రోజులు మేనేజ్ చేస్తావు, పైగా ప్రేమ నగలు కూడా తిరిగి ఇచ్చేశావు, ఇప్పుడు నీ దగ్గర ఉన్నవి గిల్ట్ నగలు అన్న విషయం తెలిసిందే అనుకో అడ్డంగా దొరికిపోతావు, రేపన్నా రోజున ప్రేమ నర్మద నీ దగ్గర గిల్ట్ నగలు ఉన్నాయని నిరూపించాలని ప్రయత్నించినా వాళ్ళే జోకర్లు అవుతారు తప్ప నువ్వు సేఫ్ ప్లేస్లోనే ఉంటావు అని చెప్పనేసరికి, అమ్మా పెళ్ళంటే మామూలు విషయం అనుకుంటున్నావా, నీకు ఆషామాషిగా ఉంది అని చెప్పాను. కానీ అలా ఏమీ ఉండదు, పెళ్లి చేయడమే కదా, ఏం కాదు, గుడికి వెళ్తున్నామని రెడీ అయ్యి రా, లేదంటే ఎవరొకరి పెళ్ళికి వెళ్తున్నామని రెడీ అయ్యిరా సరిపోతుంది, చక్కగా గుళ్ళో పెళ్లి చేసేద్దాం, లేదంటే ఏదైనా ఒక ఫంక్షన్ హాలో, లేదంటే మొన్న మనం నీ పెళ్లి చేసిన ఇల్లో అద్దెకి తీసుకుని పెళ్లి చేసేద్దాము అని చెప్పనేసరికి, అమ్మ వద్దే అని చెప్పాను కానీ నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను వాళ్ళతో మాట్లాడతాను కదా భద్రావతి గారు అని చెప్పనేసరికి ఆ చెప్పు భాగ్యం అనగానే మరి మీరు ఇస్తానన్న 10 లక్షలు అలాగే మా అమ్మాయికి పెడతానన్న 7 వారాల నగలు పెళ్లికి ముందే పెట్టేయాలి అని చెప్పనేసరికి పైగా మా ముగ్గురు బట్టల ఖర్చు కూడా మీరే పెట్టుకోవాలి అనగానే మేమే కాదు మీ ముగ్గురు బట్టలకి 1,00,000 రూపాయలు ఇస్తాను, చాలా మీ ముగ్గురు చక్కగా బట్టలు తీసుకోండి, అమూల్యకు మేమే చీర తీసిస్తాము, అది అమూల్యకు కట్టి పంపించు, ఏం చేస్తావో తెలీదు, అమూల్యను పెళ్లికి ఒప్పించాలి ముహూర్తం అని చెప్పనేసరికి నేను వెంటనే పంతులు గారితో మాట్లాడి ముహూర్తాన్ని రాయించి నీకు తీసుకొచ్చి ఇస్తాను, లేదంటే నీ ఫోన్కి విశ్వక్ పంపిస్తాడు, ఆ ముహూర్తానికి తీసుకురా అని చెప్పనేసరికి సరే ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా, అంతా నీ వల్లేనమ్మా అని చెప్పి ఇంకా సరేనని చెప్పనేసరికి సరేనని ఇంకా ఫేస్ అలా వేలాడదీసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి అమూల్య అమూల్య అని చెప్పాను కానీ ఏంటొదినా అని చెప్పాను కానీ విశ్వక్ నీకేమైనా చెప్పాడా అని చెప్పనేసరికి దేని గురించి వదినా అని చెప్పాను కానీ విశ్వక్ను నువ్వు నిజంగానే ప్రేమిస్తున్నావా అని చెప్పనేసరికి అదేంటొదినా అంత మాట అన్నావు, విశ్వక్ అంటే ఇష్టం లేకుండానే విశ్వకిచ్చిన చైన్ వేసుకుంటానా, విశ్వక్కిచ్చిన చీర కట్టుకుంటానా, విశ్వక్ ఇష్టమే, రెండు కుటుంబాలు ఒకటవుతాయంటే నేను మాత్రం ఎందుకు వద్దనుకుంటాను, పైగా మా అమ్మ పుట్టింటికి వెళ్ళిందే లేదు, ఏ పండగొచ్చినా పబ్బమొచ్చినా ఇంట్లోనే ఉంటుంది, పుట్టింటి నుంచి ఏదొకటి తెచ్చుకోవాలని ఎంతో ఆశ ఉంటుంది కదా, మా పెద్దక్క ప్రతిసారి వచ్చి మా ఇంటి నుంచి ఏదొకటి తీసుకువెళ్తూ ఉంటుంది, మా అమ్మకు కూడా అలాగే ఆశ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అమూల్య అనేసరికి సరే సరే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అది విశ్వక్ చెప్పాడులే అని చెప్పాను కానీ ఏంటోదినా ఏంటా విషయం నాకు చెప్పకుండా నీకేం చెప్పాడు విశ్వక్కు అనగానే ఏముంది విశ్వక్ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట, అందుకని మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే అనగానే పెళ్ళ బాబోయ్ నాన్నకు తెలియకుండా నా పెళ్ళేనా, ఏం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పనేసరికి నువ్వు కంగారు పడకు అమూల్య, పెళ్ళే వాళ్ళ మేనత్తకి తన ప్రేమ విషయం చెప్తాను అన్నాడు అని చెప్పాను కానీ ఎవరికి, మా పెద్దమ్మగా అని చెప్పాను కానీ అవును మీ భద్రావతి పెద్దమ్మకే తన ప్రేమ విషయం చెప్తాను అన్నాడు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అత్త ఒప్పుకుంటే పెళ్ళికి సపోర్టు ఉంటుంది కదా అన్న ఉద్దేశంతోనే చెప్తానన్నాడు. ఆవిడ ఒప్పుకున్న మరుక్షణం ముహూర్తాలు పెట్టి నాకు పంపిస్తానన్నాడు, అప్పుడు నువ్వు రెడీగా ఉండాలి అని చెప్పనేసరికి వదిన నాకు చాలా భయంగా ఉంది, ఇప్పుడు గనక మేమిద్దరం పెళ్లి చేసుకుంటే మా రెండు కుటుంబాలు ఒకటవ్వకుండా గొడవలు పడితే ఇంకా జీవితాంతకాలం నేను ఆ ఇంట్లోనే ఉండిపోవాలి. మా అమ్మకు పుట్టిల్లు లేనట్టుగానే ఇంకా నాకు జన్మలో పుట్టిల్లు ఉండదు. అన్నయ్యలు అందరికీ దూరం అయిపోవాలి అని చెప్పాను. కానీ అలాంటిదేమీ ఉండదు అమూల్య. నువ్వు మీ నాన్నగారికి ఇష్టం కాబట్టి మీ నాన్నగారు పెళ్ళికి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. నువ్వేం టెన్షన్ పడకు, పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు టెన్షన్ పడకుండా ఉంటే అంతా మంచి జరుగుతుంది. నువ్వేమి ఇంకా ఆలోచించుకు. నీకన్నా నేను పెద్దదాన్ని, నీ తల్లి తర్వాత తల్లి స్థానంలో ఉన్నదాన్ని. నీకు పెళ్ళి ఎప్పుడు చేయాలో ఎలా చేయాలో నాకు తెలీదా ఏంటి? నువ్వు ధైర్యంగా ఉండు అమూల్య. ఈ విషయం తొందరపడి ప్రేమకు కానీ నర్మదకు కానీ చెప్పావనుకో, మీ అమ్మ ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి రెండు కలపడం అది ఎలా ఉంచినా విశ్వక్ని నిన్ను శాశ్వతంగా దూరం చేసేస్తారు. మరి నీ ఇష్టం, విశ్వక్ లేకుండా నువ్వు ఉండగలిగితే వెళ్ళి చెప్పు. లేదులే వదిన చెప్పను అని చెప్పి అమూల్య కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. అచ్చిబాబోయ్, అమూల్యని ఏదో రకంగా ఒప్పించేశాము. ఆ తాడు సచ్చినోడు ముహూర్తం ఎప్పుడు పెడతాడో, నా కొంప కొల్లేరైపోవడం ఖాయం. నేనే గనక పెళ్లి చేశానని తెలిసినా, పెళ్లి చేస్తున్నానని తెలిసినా ఇంకా నాకు చావే. ఇంకా నేను ఎప్పటికీ ఈ ఇంటి వంక కూడా చూడలేను. బా అంటే నాకు చాలా ఇష్టం, ఏం చేయాలో ఏంటో అని చెప్పి ఇంకా వల్లి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంకా అలాగే 2-3 రోజులు ఈ సర్టిఫికెట్ల విషయం ఇది ఇది అనుకునేసరికి వాళ్ళ అమ్మ కాస్త వచ్చి అన్నయ్య గారు అని చెప్పి అనేసరికి ఏంటి ఏమైంది అనగానే, అమ్మాయి ఉద్యోగం చేయడానికి మీరు పెద్ద మనసుతో ఒప్పుకున్నారు, కానీ మా ఇంట్లో సర్టిఫికెట్స్ అన్నీ కూడా కనిపించకుండా పోయాయి. ఎందుకంటే మేము ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేసాం కదా, అందుకని ఎలకలు మొత్తం మా అమ్మాయి సర్టిఫికెట్లు కొట్టేశాయి. కావాలంటే ఇగోండి, మీరు చెప్పారనగానే నేను వెంటనే సర్టిఫికెట్స్ అన్నీ కూడా వెతికేశాను. వెతికేసేసరికి ఒక కవర్లో ఈ కాగితాలు పడి ఉన్నాయి. ఏంటా అని చూసేసరికి సర్టిఫికెట్లు అని చెప్పి చిత్తు కాగితాలన్నీ కూడా అతికించడానికి కూడా అవకాశం లేకుండా చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఎలక కొట్టేసిన కాగితాలన్నీ కూడా ఏరి పట్టుకొచ్చి రామరాజు కళ్ళ ముందు వేస్తారు. ఎంఏ సర్టిఫికెట్ లేకపోతే జాబ్ రాదు కదమ్మా నర్మదా అని చెప్పాను. కానీ రాదు మామయ్య అని చెప్పనేసరికి, అయ్యో పాపం వల్లి చదువంతా వేస్ట్ అయిపోయినట్టేనా అని చెప్పనేసరికి, అలా ఏం కాదులే మామయ్య, కావాలనుకుంటే మనకి ఇలా సర్టిఫికెట్స్ పోయాయని చెప్పినా వాళ్ళు డూప్లికేట్ సర్టిఫికెట్స్ ఇస్తారు అని చెప్పనేసరికి ఇద్దరు కూడా కంగు తింటారు. అచ్చి బాబోయ్, ఈ ప్రేమ మామూలుది కాదు కదా, సర్టిఫికెట్స్ ఇలా పోయాయని చెప్తే జాబ్ ఎక్కడితో వదిలేస్తారు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుంటే ఈ ప్రేమ ఏంటి, డూప్లికేట్ సర్టిఫికెట్స్ తీసుకొస్తారు అని చెప్తుంది అని చెప్పాను. కానీ అయినా మా అమ్మడు చదివింది చాలా దూరం అమ్మాయి కాలేజీ అని చెప్పనేసరికి, ఎంత దూరమైనా పర్వాలేదు, పిన్నిగారు, వాళ్ళకి మనం ఒక మెయిల్ పెట్టినా లేక ఒక లెటర్ రాసి పంపించినా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. లేదంటే ఫోన్ నెంబర్ కనుక్కొని ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతారు. లేదంటే నేను ధీరజు వెళ్ళి నర్మదా వల్లి అక్కని తీసుకుని వెళ్ళి సర్టిఫికెట్స్ రీఅప్లై చేయించమన్నా చేయిస్తాము, దానికేం అభ్యంతరం లేదు. సర్టిఫికెట్స్ పోయాయి అనగానే మనమేమి మన జీవితం ఆగిపోయింది అని అనుకోనవసరం లేదు. డూప్లికేట్ సర్టిఫికెట్స్ మళ్ళీ అప్లై చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పి మాట్లాడేసేసరికి ఒక్కసారిగా వల్లి ఇటు భాగ్యలక్ష్మి ఇద్దరు షాక్ అయిపోతారు. అదంతా అయ్యేది కాదులే ప్రేమ అని చెప్పాను కానీ ఎందుకు అవ్వదు వల్లి అక్క అని చెప్పనేసరికి మామయ్య గారు అని చెప్పాను కానీ ప్రేమ చెప్పింది కూడా నిజమే కదమ్మా, నీ చదువు ఎందుకు వేస్ట్ చేసుకోవడం? ఒరే ధీరజ్, నువ్వేదో ఒక రోజు ఖాళీ చేసుకుని ప్రేమని మీ వదిన వల్లిని తీసుకుని ఆ సర్టిఫికెట్లకి ఏదో సర్టిఫికెట్స్కి ఏదో చూడండి అని చెప్పాను కానీ అలాగే నాన్న అని చెప్పి రామరాజు కాస్త వెళ్ళిపోతాడు. అజ్జిబాబో, ఏంటమ్మా ఇది, నువ్వు చేసింది కొంప ముంచావు కదా. వాళ్ళు సర్టిఫికెట్స్ అడిగితే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేదాన్ని, ఇప్పుడు సర్టిఫికెట్స్ ఎలకలు కొట్టేశాయి అని చెప్పావు. పోనీలానే ఆ మాట అక్కడతో వదిలేశారా వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. ఇప్పుడు ఆ కాలేజీకి వెళ్తే నేను ఆ కాలేజీలో చదవలేదు అన్న విషయం బయటపడితే మళ్ళీ మాతో పాటు ధీరజ్ వస్తున్నాడు, ప్రేమ వస్తుంది, ఇంకేమైనా ఉందా? అచ్చుబాబోయ్, నాకు ఇంకా బ్రతుకు ఉండనివ్వవే బాబు, ప్రతిసారి ఏదో ఒక కొంప ముంచుతావు. సర్లే గాని ఇంతకీ అమూల్యని పెళ్ళికి ఒప్పించావా అనగానే ఏంటి గుడ్డులో మెల్ల అన్నట్టు నేను దేని గురించి బాధపడుతున్నానో నువ్వు దేని గురించి అడుగుతున్నావు అని చెప్పాను. కానీ ఇది ఏదో ఒక రకంగా గండం గట్టెక్కించవచ్చు. 10 లక్షలు అలాగే 7 వారాల నగలు, పైగా 1,00,000 రూపాయలు పట్టు చీరలు వస్తాయి. పెళ్ళికి ఒప్పించావా లేదా అనగానే ఒప్పించానులే అమ్మా అని చెప్పనేసరికి పెళ్ళికి ఒప్పించడం అయితే ఒప్పించాను కానీ పెళ్లి తర్వాత నా పరిస్థితి ఏంటో అని చెప్పనేసరికి ఏమి ఉండదే, అమూల్య ఏమీ చెప్పదు. నాకు తెలిసి భద్రావతి ఏదో ప్లాన్ వేసి అమూల్యన ఇంటి కోడల్ని చేస్తుంది. లేదంటే ఈ రెండు కుటుంబాలు కలవాలి అనుకున్నదైతే వచ్చి రామరాజుని అన్నయ్యని అడుగుతుంది కదా, అడగలేదు అంటే ఏదో కుట్ర చేస్తున్నారు. అవన్నీ మనకెందుకు అనగానే అమూల్య మా ఆడబడుచమ్మా, తన ఇంట్లో బాధపడుతుంటే మేము ఇక్కడ సంతోషంగా ఉండలేము అనగానే నీకు కూడా సెంటిమెంట్లు ఉన్నాయా, అవన్నీ అనుకుంటే ఏం పనులవ్వవు, నువ్వు సైలెంట్గా ఉండు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా అంటూ ఉండగానే ఈలోపు విశ్వ కాస్త పెళ్లి ముహూర్తానికి కాగితం రాయించి వాట్సాప్లో పెట్టేస్తాడు. ఈ తాడి సచ్చినోడు ఏదో పెట్టినట్టున్నాడే అనగానే లగ్నపత్రిక పెట్టేశాడమ్మోయ్ అని చెప్పాను. కానీ ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అనగానే అంత ఆతృత ఏంటమ్మా, నన్ను ఇంట్లోంచి బయటకు వచ్చేయాలని అంత సంతోషపడుతున్నావా ఏంటి అని చెప్పాను. కానీ నేనెందుకు సంతోషపడతానమ్మడు అని చెప్పనేసరికి మరి అంత ఆతృత పడుతున్నావేంటి, పెళ్ళి ఎల్లుండే అని చెప్పాను కానీ ఎల్లుండా అని చెప్పాను కానీ అవును రేపు కాక ఎల్లుండే, ఏం చేయాలి అని చెప్పనేసరికి ముందు వెళ్ళి అమూల్యకు చెప్పు అనగానే అమూల్య దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఇదిగో అమూల్య పెళ్ళి ఎల్లుండి అనగానే ఎల్లుంటే ఏంటోదినా, పెళ్ళి అంటే ఇంకా టైం పడుతుంది కదా అనుకున్నాను, ఎల్లుండేంటి రేపు కాక ఎల్లుండి అనగానే అవును అమూల్య ఎల్లుండి మనిద్దరం గుడికి బయలుదేరాలి, పెళ్ళికి వెళ్తున్నామని చెప్పు, నేను నాకు వేరే పెళ్ళుందని చెప్తాను, నువ్వు మీ ఫ్రెండ్ పెళ్ళేదో ఉందని చెప్పి రెడీ అవ్వు, అప్పుడే అనుమానం రాదు అని చెప్పనేసరికి నేను ముందు రోజు పెళ్ళుందని చెప్పి వెళ్ళిపోతాను, నువ్వు ఆ రోజు పెళ్ళుందని చెప్పి ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నామని చెప్పి నువ్వు ఏదో రకంగా ఇంట్లోంచి బయటికి వచ్చేయి, నీ కోసం నేను అక్కడ అంతా ఎదురు చూస్తాను అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా అమూల్య కాస్త అమ్మ పెళ్ళికి వెళ్ళాలమ్మా అనగానే పెళ్ళేంటే పెళ్ళి అనగానే ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారమ్మా నేను కూడా వెళ్తానమ్మా అని చెప్పాను కానీ వల్లి వాణి వెళ్తుందా అని చెప్పాను కానీ వెళ్తుందమ్మా అని చెప్పనేసరికి సర్లే జాగ్రత్తగా వెళ్ళిరా అనగానే నాన్నకి అనగానే మీ నాన్నకు ఒక మాట చెప్పేసి వెళ్ళు, లేదంటే నా మీద కేకలు వేస్తారు అని చెప్పనేసరికి ఏంటమ్మా అమూల్య అని చెప్పాను కానీ మా ఫ్రెండ్ పెళ్ళుంది నాన్న, అమ్మ వెళ్తాను అంటే వెళ్ళు నాన్నకి చెప్పు వెళ్ళు అంది, నేను వెళ్ళకపోతే నా పెళ్ళికి ఎవరు రారు నాన్న అని చెప్పనేసరికి సరే ఫ్రెండ్స్తో అంటున్నా కదా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా అని చెప్పి ఇంకా వెళ్ళమంటాడు. వెళ్ళమనేసరికి ముందు రోజు మామయ్య గారు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఏదో ఉదయం పూజ ఏదో చేయిస్తానంది, అందుకే రేపు ఉదయాన్నే పూజకి వెళ్ళాలి అంటే ముందు రోజే వెళ్తాను అని చెప్పి వాళ్ళు కాస్త వెళ్ళిపోతుంది. ఏంటక్క వాళ్ళమ్మ పూజ చేయించే రేంజా, అబద్ధాలు చెప్పి మోసాలు చేయడమే కదా వాళ్ళకి తెలుసు, పూజ చేయించడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే అమ్మ వల్లి పూజ ఎక్కడా ఈ ఊర్లోనేనా అని చెప్పాను కానీ అవును మామయ్య ఈ ఊర్లోనే, రేపు 9 గంటలకి మామయ్య అని చెప్పాను కానీ 9 గంటల కంటే ఉదయాన్నే వెళ్ళొచ్చు కదమ్మా అని చెప్పనేసరికి లేదు మామయ్య ఉదయాన్నే వెళ్ళను, అప్పుడే రాత్రికి వెళ్తాను మామయ్య అని చెప్పాను కానీ సరే అని చెప్పి అంటాడు. అన్న తర్వాత ముందు రోజు వెళ్ళిపోయింది కదా వల్లి, ఈలోపు నగలు చీరలు అన్నీ సిద్ధం చేసుకుంటారు. సిద్ధం చేసుకునేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయడంతో బయలుదేరుతున్నాను వదిన అని చెప్పాను కానీ బయలుదేరుతాను అని చెప్పి బయలుదేరిపోతుంది. వీళ్ళు హడావుళ్ళు ఉంటారు కానీ అంటే విడివిడిగానే వెళ్తున్నారు కదా, పెద్ద పట్టించుకోకపోవడంతో ఇంకా ఒక చోటకి వెళ్ళి విశ్వక్ బండెక్కి కరెక్ట్గా వెళ్ళి ఎక్కడైతే ఇల్లు తీసుకున్నారో ఆ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ వీళ్ళు కూడా వెళ్తారు. వీళ్ళు కూడా వెళ్ళేసరికి పంతులు గారు రామరాజుకి బాగా తెలిసిన వ్యక్తి. ఆ విషయం వీళ్ళెవరికీ తెలీదు. తెలియకపోవడంతో రామరాజు ఎప్పుడైతే పంతులు ఇక్కడికి వస్తాడో అక్కడ అమూల్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఇదేంటి, ఈ అమ్మాయి రామరాజు గారు అమ్మాయి కదా, మరి పెళ్లి కూతురు గెటప్లో ఎక్కడుందేంటి? పైగా ఇంటి పెద్ద కోడలు కూడా ఇక్కడే ఉంది, మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా లేరు. ఒకవేళ వీళ్ళ పెళ్ళి అంటే రామరాజు గారు నాకు చెప్పకుండా ఉండరే, వీళ్ళు తప్ప ఎవరూ కనిపించట్లేదు. కొంపతీసి అయినా భద్రావతి వాళ్ళ కుటుంబానికి రామరాజు గారి కుటుంబానికి ఏయో పగలున్నాయని రామరాజు గారు ఎప్పుడూ చెప్పి బాధపడుతూ ఉండేవారు కదా గుడికొచ్చిన ప్రతిసారి. మరి ఇప్పుడు ఏదేంటి పెళ్ళి? ఇవి ఈ విషయం వెంటనే రామరాజు గారికి చెప్పాలి. రామరాజు గారు నాకు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు, ఆయన బియ్యం బస్తాలే నాకు ఇచ్చారు, అలాంటి తప్పుడు ఆయనకి నేను అన్యాయం చేయలేను అని చెప్పి వెంటనే వాష్రూమ్కి వెళ్తున్నానని పంతులు కాస్త బాత్రూంలోకి వెళ్ళి రామరాజుకి ఫోన్ చేస్తాడు. పంతులు గారు చెప్పండి అనగానే, రామరాజు గారు మీ అమ్మాయికి విశ్వకి పెళ్లి జరుగుతుందండి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు, మా అమ్మాయి అమూల్య పెళ్లికి వెళ్ళింది కదా అనగానే, లేదండి ఈ ఊర్లోనే పెళ్లి జరుగుతుంది, పైగా మీ పెద్ద కోడలు కూడా ఇక్కడే ఉంది అని చెప్పనేసరికి, ఏంటి వల్లి ఇక్కడే ఉందా అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పనేసరికి, నేను చెప్పానని మాత్రం చెప్పకండి, మీకు అడ్రస్ చెప్తున్నాను వినండి అని చెప్పి ఇంకా అడ్రస్ చెప్పేసరికి అలాగలాగే అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయకండి, నేను బయటికి వెళ్తాను, మీరే అడ్రస్ తెలుసుకుని తొందరగా వచ్చేయండి, పెళ్లి ముహూర్తం 11 గంటలకి, ఇప్పుడు 9:30 అయింది, మీరు ఒక అరగంట గంటలో వచ్చేయండి, నేను ఏదో ఒకటి మంత్రాలు చదువుతూ మేనేజ్ చేస్తాను అని చెప్పనేసరికి పంతులు ఎంతసేపు అనగానే వస్తున్నానయ్యా అని చెప్పి వెంటనే రామరాజుకి చేసిన నెంబర్ కాస్త డిలీట్ చేసేసి వచ్చి కూర్చుంటాడు. కూర్చునేసరికి ఏంటయ్యా వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వరా అని చెప్పాను. కానీ టైం అయిపోతుంది కదా అనగానే 11 గంటలకు ముహూర్తం అమ్మా, హడావిడిగా చేసేస్తే పెళ్లి చేసిన అనుభూతి వాళ్ళకు ఉండదు, ముందు వినాయకుడి పూజ చెయ్యండి అని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. వల్లి నీ నగలు చాలా బాగున్నాయి అంటూ భాగ్యం మాట్లాడుతుంది. 7 వారాలు నగలు పెట్టుకోవాలని ఎప్పటి నుంచో ఆశ, ఇప్పుడు అమూల్య పెళ్లితో నాకు ఆశ తీరిపోయింది అని చెప్పాను. కానీ ఆశ తీరిపోయింది సరే కానీ మొత్తం రేపు నా భవిష్యత్తు ఏంటో తెలియట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఇంకా గబగబా బయలుదేరతాడు. అక్కడికి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతాడు. కన్ఫ్యూజ్ అయ్యేసరికి ఇంతకీ ఆ ఇల్లు ఏంటి, వల్లి వాళ్ళు ఇంతకుముందు అద్దెకి తీసుకున్నారే ఆ ఇంట్లోనే పెడతారు, ఈ ఇల్లు వల్లి వాళ్ళ ఇల్లు కదా అని చెప్పి అనుకుంటూనే వచ్చేసరికి ఈ ఇంట్లో ఏదైనా పెళ్లి జరుగుతుందా బాబు అని చెప్పాను కానీ, ఆ జరుగుతుందండి అని చెప్పనేసరికి, అవునా నన్ను లోపలికి వెళ్ళనివ్వు బాబు అని చెప్పాను కానీ, సార్ ఎవరిని లోపలికి రావద్దని చెప్పారండి అని చెప్పాను కానీ, ఈ 1000 రూపాయలు తీసుకో బాబు, దయచేసి లోపలికి వెళ్ళనివ్వు అని చెప్పాను కానీ, సారీ సార్ వెళ్ళొద్దు సార్ అని చెప్పాను కానీ, బాబు బాబు లోపల నా కూతురు పెళ్ళి బలవంతంగా చేస్తున్నారు, నా కూతురికి పెళ్లి చేస్తున్న విషయం నాకు తెలీదు, ఇప్పుడు వెళ్ళకపోతే నా కూతురి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పనేసరికి, సరే వెళ్ళండి కూతురు అంటున్నారు కదా, కానీ నేను పంపించానని మాత్రం చెప్పకండి అనగానే సరే అని ఒక 2000 రూపాయలు అతని చేతిలో పెట్టి రామరాజు కాస్త లోపలికి వెళ్ళేసరికి కరెక్ట్గా బెల్లం జీలకర్ర పెట్టుకోవడానికి సిద్ధపడేసరికి అమూల్య అంటూ గుమ్మాలోంచి గట్టిగా కేక వేస్తాడు రామరాజు. అలా కేక వేసేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అచ్చి బాబోయ్, మామయ్య గారు ఇక్కడికి వచ్చేసారేంటి? అమూల్య పెళ్ళి ఇక్కడ జరుగుతుందని మామయ్య గారికి ఎలా తెలిసిపోయింది? అయిపోయిందమ్మా, నా జీవితం అయిపోయింది అని చెప్పి అనుకుంటూ రామరాజు అని చెప్పనేసరికి, ఏంటి ఏంటి నీతో తర్వాత మాట్లాడతాను, ఏంటి వల్లి అసలు ఏమనుకుంటున్నావు? నువ్వెక్కడికో పూజకని చెప్పావు, నువ్వు పెళ్ళికని చెప్పావు, అంటే నా కూతురి జీవితాన్ని నువ్వే నీ చేతులారా నాశనం చేస్తున్నావా? నా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి విన్ని వంకలు పెట్టుకుని దగ్గరుండి నా కూతుర్ని ఆ రాక్షసుల చేతిలో పెడుతున్నావా అంటూ చెంప చెల్లుమనిపిస్తాడు రామరాజు అని చెప్పాను కానీ, భద్రావతి వయసులో పెద్దదానివని నోరు మూసుకుని ఊరుకున్నాను, లేదంటే వల్లికి తగిలినట్టే నీకు తగులుతాయి, రా వల్లి రా అమూల్య అని చెప్పాను కానీ, నేను విశ్వక్భావను ప్రేమించాను నాన్న అనగానే, వాళ్ళు ప్రేమించే మనుషులు కాదమ్మా, నిన్న ఇంట్లోకి తీసుకెళ్ళి నన్ను సాధించడం కోసం నిన్ను చిత్రహింసలు పెట్టాలని ప్లాన్ చేసుకున్న వాళ్ళు, అసలు నిన్ను ప్రేమిస్తాడు అని ఎలా అనుకున్నావు? ఇప్పటి వరకు రాక్షసుల్లా మన మీద విరుచుకుపడ్డవాడు సడన్గా నీ మీద ఎలా ప్రేమ పుడుతుందనుకున్నావు? నిన్ను అడ్డు పెట్టుకుని మన కుటుంబానికి నరకయాతన చూపించాలనే వాళ్ళు ప్లాన్ చేశారు. రెండు కుటుంబాలు ఒకటవుతాయని చెప్పారు నాన్న అనగానే, అమూల్య నువ్వు చదువుకున్న దానివే కదా, రెండు కుటుంబాలు ఒకటవ్వాలి అంటే వాళ్ళు వచ్చి నాతో కదా మాట్లాడాలి పెళ్లి విషయం, మరి మీరు మీరు పెళ్లి చేసుకుని వస్తే రెండు కుటుంబాలు ఎలా ఒకటవుతాయి, ఏ రకంగా ఒకటవుతాయి? వీళ్ళు నిన్ను మోసం చేయాలనుకుంటున్నారు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే తన మెళ్ళో ఉన్న దండను కాస్త తీసి ఇంకా అమూల్య కాస్త రామరాజు దగ్గరికి వచ్చేస్తుంది. మీ అందరికీ చెప్తున్నాను, ఇంకొకసారి నా కూతురు జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఇన్ని రోజులు మీరు నా మీద కంప్లైంట్ ఇచ్చారు కదా, ఈ రోజు నేను మీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఆడపిల్లని పోలీస్ స్టేషన్ వరకు తీసుకువెళ్ళకూడదు కాబట్టి ఊరుకుంటున్నాను అని చెప్పి వల్లి అని చెప్పి ఇక వేలు పెట్టి బెదిరించి ఇంకా అక్కడి నుంచి కాస్త రామరాజు అమూల్యను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇంటి దగ్గర మొత్తం విషయం అంతా అందరికీ బట్టబయలవడంతో వల్లి కాస్త ఇంటికి వస్తుంది. వచ్చేసరికి రావడంతో చందు గుమ్మంకులో కూడా అడుగు పెట్టకముందే తన బట్టలు, బ్యాగు మొత్తం అన్నీ కూడా వల్లి మీదకి విసిరేస్తాడు. విసిరేసేసరికి బా అని చెప్పాను కానీ ఒక్క అడుగు నా గుమ్మంలో పడితే మెడపట్టి బయటకు గెంటేస్తాను. నాకు చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? నువ్వసలు మనిషివేనా? డబ్బు కక్కుర్తిపట్టి గడ్డి తింటావా? చిచ్చి, నీలాంటి దాంతోట ఇన్ని సంవత్సరాలు నేను ఇన్ని నెలలు కలిసి ఉన్నాను అని చెప్పి చందు కాస్త చీకొట్టి బయటకు గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for